హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ Ganapathi, weather news for Andhra. So కొన్ని డిస్టర్బెన్సెస్ వల్ల వీడియోస్ అయితే చేయలేకపోతున్నాం. సో ఈరోజు వెదర్ రిపోర్ట్ ఎలా ఉంది, అదేవిధంగా ఈ వారం మొత్తంలో వాతావరణం ఏ విధంగా ఉండబోతుందనే విషయాన్ని ఒకసారి చూద్దాం మరి. సో ప్రజెంట్ మార్నింగ్ నుంచి చూసుకుంటే మనకి ఎర్లీ మార్నింగ్ నుంచి మనకైతే డీప్ క్లౌడ్స్ అయితే ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయని చెప్పేసి చూడొచ్చు. సో ఎక్కడెక్కడ ఎంత మొత్తంలో ఆ క్లౌడ్స్ వ్యాపించి ఉన్నాయి, సో ఎక్కువ మొత్తంలో ఎక్కడ వర్షం పడే అవకాశం ఈ రోజు వరకు ఉంది. సో అదేవిధంగా ఎంటైర్ మన ఈ వారం రోజులు కూడా వాతావరణం ఎలా ఉండబోతుందనే విషయాన్ని ఒకసారి చూసుకుంటే, సో ఇక్కడ మనం చూసుకుంటే ఈరోజు ఎర్లీ మార్నింగ్ నుంచి టెక్కలి, సోంపేట, అదేవిధంగా శ్రీకాకుళం, పాలకొండ, రాజాం, బొబ్బిలి, గజపతినగరం, విజయనగరం, చింతలవలస, విశాఖపట్నం, పాడేరు, చోడవరం, నర్సీపట్నం, పిఠాపురం, కాకినాడ, రాజమహేంద్రవరం, తాడేపల్లిగూడెం, భీమవరం, ఏలూరు, నూజివీడు, విజయవాడ, గుంటూరు, అదేవిధంగా సంతనపల్లి, నెక్స్ట్ మనకి మాచర్ల, వినుకొండ, ఇవన్నీ కూడా మనకి దర్శి, కనిగిరి, ఒంగోలు, కందుకూరు, అద్దంకి, చీరాల, దర్శి, పామూరు, గిద్దలూరు, నంద్యాల, కర్నూలు, ఆత్మకూరు, అదేవిధంగా మనకి గూడూరు, అంటే కర్నూలు దగ్గర గూడూరు అండి. అదేవిధంగా అదోని, గుంతకల్లు, అనంతపురం, పులివెందుల, ప్రొద్దుటూరు, పుట్టపర్తి, ఇవన్నీ కూడా మనకి డీప్ క్లౌడ్స్ అయితే ఎర్లీ మార్నింగ్ నుంచి ఉండడం అయితే జరిగింది. సో అయితే ఎటువంటి వర్ష సూచన అయితే లేదని చెప్పేసి మనం అయితే పదే పదే చెప్పడం జరుగుతుంది. సో ఎందుకంటే కొందరు ఫేక్ న్యూస్ని మనకి ఇవ్వడం జరుగుతుంది. సో యూట్యూబ్లు వాళ్ళ సౌలభ్యం కోసం ఎక్కువ మొత్తంలో బీభత్సమైన వర్షాలు పడిపోతాయి, లేకపోతే ఒక తుఫాను వచ్చి కొట్టుకుపోతుందని చెప్పేసి చెప్తున్నారు. సో నేనైతే అలా చెప్పడం లేదండి, హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీ డేటా మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. సో దీన్ని మన సబ్స్క్రైబ్ సోదరులందరూ గమనించి ఉంటారు. అయితే ఈరోజు చూసుకుంటే ఎక్కడ కూడా మనకి డీప్ క్లౌడ్స్ మాత్రమే ఉన్నాయి, ఎటువంటి వర్ష సూచన లేదు అని చెప్పేసి చెప్పుకోవచ్చు మరొక చెప్పుకోవచ్చు అనమాట. మరొకసారి ఇక వర్షానికి వస్తే ఈ రోజు అయితే ఎటువంటి వర్ష సూచన అంటే ఆంధ్రప్రదేశ్లో లేదని చెప్పేసి హండ్రెడ్ పర్సెంటేజ్ చెప్పొచ్చండి. అయితే ఈ పండగ రోజుల్లో మనకి సంక్రాంతి వస్తుంది కదా, ఈ సంక్రాంతికి మనకి సండే, మండే, ట్యూస్డే ఈ మూడు రోజులు మనకైతే పండుగ జరుగుతుంది. సో ఇక్కడ చూసుకుంటే సండే మనకైతే బాగానే ఉంటుందండి. సో మండే వచ్చేసరికి మనకి కోస్ట్ అనుకొని మనకి తీరం ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీకాకుళం, అదేవిధంగా శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరంలో కొన్ని మండలాల్లో మనకైతే ఈ తేలికపాటి వర్షం పడే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా తుని, పిఠాపురం, కాకినాడ, యానాం, అమలాపురం, భీమవరం, అదేవిధంగా మచిలీపట్నం, రేపల్లె, ఇవన్నీ కూడా అప్ టు చీరాల వరకు మనకి ఈ తీర ప్రాంతంలో మనకి వర్షం పడే అవకాశం అయితే ఉంటుంది. అది కూడా తేలికపాటి వర్షం మాత్రమే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు అన్నమాట. అది సోమవారం మధ్యాహ్నం ఒక అంటే ఒక పది నుంచి మధ్యాహ్నం వరకు మనకైతే ఈ విధంగా వర్షాలు అనేవి ఉంటాయి, తేలికపాటి వర్షం అనేది ఉంటుందన్నమాట. మంగళవారం మళ్ళీ మనకి ఉదయం ఒక పది నుంచి సాయంత్రం ఒక ఎనిమిది వరకు మనకైతే ఈ తేలికపాటి వర్షం అనేది ఎంటైర్డ్ ఈ కోస్ట్ తీరంలో ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. అది ఎక్కడెక్కడ అంటే టెక్కలి, సోంపేట, అదేవిధంగా ఇచ్చాపురం, పాలకొండ, రాజాం, గజపతినగరం, విజయనగరం, చింతలవలస, విశాఖపట్నం, చోడవరం, నెక్స్ట్ మనకి తుని, నెక్స్ట్ పిఠాపురం, కాకినాడ, యానాం, రాజమహేంద్రవరం, పోలవరం, అదేవిధంగా భీమవరం, ఏలూరు, మచిలీపట్నం, నూజివీడు, విశ విజయవాడ, ఇవన్నీ కూడా మనకి తేలికపాటి వర్షం అనేది ఈ మండే, ట్యూస్డే ఆ టూ డేస్ అనమాట. అంటే పదిహేను, పదహారు తేదీల్లో మనకైతే ఉండడం జరుగుతుంది. సో మ్యాక్సిమం సెవెంటీ పర్సెంటేజ్ పడదండి. సో రిమైనింగ్ థర్టీ పర్సెంటేజ్లో మనకైతే ఇది తేలికపాటి వర్షం అనేది పడే అవకాశం అయితే ఉంటుంది ఆ టూ డేస్ అని చెప్పేసి, అది కూడా మధ్యాహ్నం నుంచి పడే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. సో పదిహేడు మళ్ళీ ఖాళీ అయిపోతుంది. నెక్స్ట్ మనకి మళ్ళీ ఇరవయో తారీఖున మళ్ళీ మనకి తేలికపాటి వర్షం అనేది పడే అవకాశం అయితే ఉంటుంది. అది ఎక్కడ అంటే మన ఉత్తరాంధ్ర ఈ మూడు జిల్లాల్లో మాత్రమే ఎక్కువ ఉండే అవకాశం అయితే ఉంటుంది ఆ తేలికపాటి వర్షాలు అనేవి. ఓకేనా. అంతకుమించి మనం ఎక్కడ కూడా దక్షిణ కోస్తా, అదేవిధంగా రాయలసీమ జిల్లాలో ఎటువంటి వర్ష సూచన అనేది మరొక పది పదిహేను రోజుల వరకు పడే లే అవకాశం లేదని చెప్పేసి చూడొచ్చు అన్నమాట. ఇక ఉష్ణోగ్రత వివరాలు చూసుకుంటే మనకు ఆల్రెడీ చెప్పుకున్నాం. ఇక ఉష్ణోగ్రతలు అయితే చలి తీవ్రత అనేది తగ్గిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇంకా దక్షిణ కోస్తా అదేవిధంగా రాయలసీమ జిల్లాలో మనకి చలి తీవ్రత అనేది ఎక్కువ మొత్తంలో ఉండే అవకాశం అయితే లేదు. సో మ్యాక్సిమం మనకి ఇక్కడ ఉష్ణోగ్రతలు గణనీయంగా పెరుగుతూ ఉంటాయి. ముప్పై నుంచి ముప్పై రెండు సెంటీగ్రేడ్ల వద్ద మనకైతే ఉష్ణోగ్రతలు అనేవి ఎంటైర్ రాయలసీమలో నమోదవుతుంటాయి. ఇక సో ఎటువంటి మనకి చలి తీవ్రత అనేది పెరిగే అవకాశం అయితే లేదు, తగ్గుతుంది. ఇక అదేవిధంగా ఉత్తరాంధ్రలో కూడా, దక్షిణ కోస్తా ఉత్తరాంధ్రలో కూడా మనకైతే చలి తీవ్రత అనేది ఇంకా తగ్గే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే మేఘావృతమై ఉంటుంది కాబట్టి చలి అనేది ఎక్కువ మొత్తంలో వేసే అవకాశం అయితే లేదు. ఇక పాడేరు, అరకు వ్యాలీ ఇవన్నీ కూడా మనకి ఏవైతే హిల్ స్టేషన్స్ ఉన్నాయో ఇక్కడ మనకు కొద్దిగా చలి తీవ్రత అనేది మరొక ఫైవ్ సిక్స్ డేస్ ఉంటుంది. అంతకు మినహా మనకైతే చలి తీవ్రత అనేది క్రమంగా తగ్గిపోతుంది. సో అక్కడి నుంచి మనకైతే ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఈ సంవత్సరంలో మనకి ఉష్ణోగ్రతలు అనేవి గణనీయంగా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. అది ఆల్రెడీ మనం అయితే చెప్పుకున్నాం. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. రేపు వెదర్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. Thank you to all. Me Ganapathi, weather news for Andhra.